ఓడదాటాక తెప్ప తగిలేసే రకం రఘురామకృష్ణరాజు అనే విషయం బీజేపీ అగ్రనాయకత్వానికి తెలిసిపోయింది. దాంతోనే ఆయనకు టికెట్ నిరాకరించింది. సోము వీర్రాజు చెప్తే ఆయనకు బీజేపీ అగ్రనాయకులు టికెట్ నిరాకరించారంటే అది నమ్మే విషయం కాదు. తన నీడను చూసి తానే భయపడే రఘురామకృష్ణరాజు జగన్నే టార్గెట్ చేశారు. జగన్ను తిట్టడానికి జనసేన అధ్యక్షుడు PawanKalyan అరిగిపోయిన డైలాగ్ను అరువు తెచ్చుకున్నారు. జగన్ను అధపాతాళానికి తొక్కేస్తానని ప్రగల్భాలు పలికారు. ప్రజలతో కలిసి సమస్యలపై పోరాటం చేస్తానని మరో అరిగిపోయిన రికార్డు పెట్టారు. ఆయన ప్రజలతో ఉన్నదెప్పుడు, ప్రజా సమస్యలను పట్టించుకునేదెప్పుడో? నరసాపురం నుంచి విజయం సాధించిన తర్వాత ఆయన ఢిల్లీలో మకాం వేసి ప్రజల ముఖాలు చూసిన సందర్భాలున్నాయా? ఉన్నా నామ మాత్రమే. నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు ముఖ్యమంత్రి ys jagan పై తన అక్కసు వెళ్లగక్కారు. తనకు బీజేపీ టికెట్ ఇవ్వకపోవడం కూడా జగన్ చేసిన కుట్రే అని అంటూ విరుచుకుపడ్డారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకుడు సోము వీర్రాజును కూడా లాగారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్పై విజయం సాధించి ఆ పదవికి రాజీనామా చేయకుండా జగన్పై కక్షపూరితమైన వ్యాఖ్యలు చేస్తూ కాలం గడిపారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ టికెట్ సాధించడానికి ఆయన పడరాని పాట్లు పడ్డారు. అయితే రఘురామ గుణం తెలిసిన బీజేపీ నాయకత్వం ఆయనను దగ్గరకు రానియలేదు. ఆయనను కలవడానికి కూడా బీజేపీ అగ్రనేతలు ఇష్టపడలేదు. అప్పుడైనా ఆయనకు అర్థం కావాలి. అంత అర్థం చేసుకునే ఇంగితం ఆయనకు ఎక్కడ ఉంది? ముఖ్యమంత్రి ys jagan పై ఆయన అడ్డమైన ఆరోపణలు వ్యాఖ్యలు చేశారు. జగన్ పై తన పోరాటానికి ఉబ్బితబ్బిబ్బై TDP అధ్యక్షుడు నారా chandrababu naidu తనకు టికెట్ ఇస్తారని లేదా ఇప్పిస్తారని ఆయన కలలుగన్నారు. జగన్ కు వ్యతిరేకంగా ఆయన రఘురామకృష్ణరాజును ఓ పావుగా వాడుకున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వద్దకు తనను చంద్రబాబు తీసుకుని వెళతారని భావించారు. ఆయనను గడప వద్దే ఆపేసి చంద్రబాబు లోనికి వెళ్లిపోయారు. చంద్రబాబు, పవన్, అమిత్ షాను కలిసి తిరిగి బయటకు వచ్చే వరకు ఆయన అక్కడే పడిగాపులు కాశారు. ఇది చాలదా ఆయనకు టికెట్ రాదని చెప్పడానికి? జగన్కు వ్యతిరేకంగా ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఎల్లో మీడియా కూడా విపరీతమైన ప్రచారం కలిగిస్తూ వచ్చింది. చంద్రబాబు అవసరానికి వాడుకుని వదిలేస్తారనే విషయం రఘురామరాజుకు తెలియంది కాదు. రఘురామను చూస్తుంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని అనుకోవాల్సిందే.